దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన అందరికీ వందనాలు. మరి నా సాక్ష్యము రక్షణ సాక్ష్యము. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మరి అనారోగ్య పరిస్థితిలో ఉన్నటువంటి నా జీవితాన్ని మరి చనిపోయే స్థితి మరి నాది ఎలా ఉన్నదంటే, త్రాగుడికి బానిస, పాపపు జీవితంలో వ్యభిచార జీవితంలో ఉన్న నా జీవితాన్ని కానీ నేను అనుకున్నాను, నా జీవితాన్ని ముగించుకోవాలనుకున్నాను. ఎవరికి తెలియకుండా నల్లమల్ల అడవిలో మరి ఉరి వేసుకొని చనిపోవాలనుకున్నా. అట్లాంటి సమయంలో మరి నెల రోజులు మరి నిద్ర లేని సమయాలు, మరి అన్నం లేని నీళ్లు లేని సమయాలు. నేను అక్కడ బైర్లూరులో చిన్న జాబ్ చేస్తాను. మరి నేను ఇంటి దగ్గర ఏం చెప్పి వెళ్ళవని అంటే, డ్యూటీకి వెళ్తున్నానని చెప్పి మరి తీసుకున్నటువంటి క్యారర్ మరి మధ్యలో వేరే వాళ్లకు అనాథలకు పెట్టి ఆ డ్యూటీకి వెళ్ళి ఆ డ్యూటీలో నేను సరిగా డ్యూటీ చేయకుండా మరి చనిపోవాలని దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు అరణ్యంలోనికి వెళ్ళేవాడిని బైక్ వేసుకొని. అలా దట్టమైనటువంటి అరణ్యంలో మోకరించి ఒకటే మాట అడిగేవాడిని, ఈ భూమి మీద నన్ను రక్షించేవారు ఎవరు లేరా, నా జీవితాన్ని నా బ్రతుకును మార్చేవారు ఎవరు లేరా అని ఒకటే ఏడ్చేవారిని. చనిపోవాలంటే నా కుటుంబం గుర్తుకొస్తుంది, ఇక ఏమవుతుందో ఏమో అని నా జీవితాన్ని మరి అట్లాంటి సమయంలో మరి దేవుని మహాకృపను బట్టి మరి అప్పుడే టైఫాయిడ్ మరి మలేరియా రక్త కణాలు మరి దాదాపు పదహైదు వేలకు ఇరవై వేలకు వచ్చినాయి. మరి ఆత్మకూరులో మరి ఎన్ని బాటిల్ ఎక్కించినా కూడా మరి ఆ బాటిల్ ఎక్కించినా కూడా ఆ రక్త కణాలు తగ్గుతూనే ఉన్నాయి. మరి అయినప్పటికీ మరి ఆత్మకూరులో మరి డాక్టర్ అన్నాడు, మరి కర్నూలుకి తీసుకెళ్ళండి అని అన్నాడు. నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, చనిపోయే ముందైనా కనీసము నేను దేవుని దగ్గర పాదాలు పట్టుకొని నా పాపములను ఒప్పుకొని చనిపోవాలనుకున్నా. అట్లాంటి సమయంలో మరి దేవుడు మహాకృపను బట్టి రాత్రి మరి పగలు మరి మూడు గంటలకు మా అన్న కూతురిది మరి మ్యారేజ్ అవుతుంది. అందరూ అక్కడ మ్యారేజ్లో ఉన్నారు, ఆ పెళ్లిలో ఉన్నారు ఇంటి పక్కన. నేను ఒక్కొని తలుపు వేసుకొని ఏడుస్తూ ఉన్నా గోడ తట్టు తిరిగి, నన్ను రక్షించండి అయ్యా, నన్ను రక్షించేవారు ఎవరు లేరు ఈ భూమి మీద, లోకంలో, పాపంలో, వ్యభిచార జీవితంలో, త్రాగుడులో ఉన్న నా బ్రతుకును ఇక చనిపోవాలనుకుంటున్నాను. మరి ఈ భూమి మీద ఏ ఒక్కరు నన్ను రక్షించేవారు లేరని ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన మహాకృపను బట్టి వేసిన తలుపు వేసిన రీతిగానే, మరి కిటికీలు వేసిన రీతిగానే ఉన్నాయి. పగులు మూడు గంటలకు మరి గోడ తట్టు తిరిగి ఏడుస్తున్నప్పుడు ఒళ్ళంత రక్తం చేత, ఆ తలకు ముళ్ళ కిరీటం చేత ఆయన దర్శనంలో మరి మూడు గంటలకు వచ్చి నన్ను హత్తుకొని కౌగిలించుకున్నాడు.
Praise the Lord. Hallelujah.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రభు అన్నాడు, బిడ్డ నువ్వు బాధపడొద్దు, నేను నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టినా, నేను నిన్ను రక్షిస్తా, నిన్ను బ్రతికిస్తాని దేవుడు నాతో ఆ రోజు ఆ రోజు మాట్లాడినాడని ఆయన మహాకృపను బట్టి అది మొదలుకొని మరి రాత్రి మరి ఏడుస్తా ఉన్నా నా కుటుంబం అంతా, నా తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు, ఒక పక్క భార్య. మరి నాకెందుకో మరి మొదటగా నా తల్లిగారు జెరూసలేం మినిస్ట్రీకి వచ్చేవారు. రాత్రి నాకు ఒకటే ప్రేరేపణ వస్తూ ఉంది, ఇక్కడ ఒక మందిరం ఉంది కదా జెరూసలేం మినిస్ట్రీ, ఈ మందిరాన్ని ఒకప్పుడు నేను ద్వేషించేవాడిని. ఎందుకంటే నేను అవుట్డోర్ స్టేడియంలో కర్నూలు నేను స్పోర్ట్స్ ఆడడానికి వెళ్ళేటప్పుడు అక్కడ మీట్ జరిగేటప్పుడు నేను ఈ మందిరాన్ని చూసి నేను అనుకున్నాను, ఏందబ్బా ప్రతి మందిరాలు ఎక్కువ అయిపోతున్నాయి, అందరూ అలాగనే ఉంటారని నేను అలా ఊహించుకునేవాడిని. దేవుడు మహాకృపను బట్టి ఇదే మందిరానికి నన్ను చేర్చి బ్రతికిస్తా ఉన్నాడు. హల్లెలూయా. మరి దేవుని మహాకృపను బట్టి ఆ రాత్రి మేము మా కుటుంబం అంతా వచ్చి ఇదే బలిపీఠం దగ్గర, బలిపీఠం అక్కడ ఉండేది, మా కుటుంబం అంతా వచ్చి ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. ఒకటే తీర్మానం చేసి, అయ్యా బ్రతికిస్తే నీ సంఘంలో నేను ఒక సాక్షిగా బ్రతుకుతా, చనిపోయిన నీ కొరకే, బ్రతికిన నీ కొరకని ఒక బలమైన తీర్మానం తీసుకున్న తర్వాత ఉదయం లోపు మరి ఏకోజామున మరి నాలుగు గంటలకు కర్నూలుకి వెళ్ళాలా. మరి అక్కడనే ఈ ఊర్లోనే మా అత్తగారి ఇంట్లో మరి ఇక్కడనే పడుకొని మరి ఉదయం వెళ్ళాలనుకున్నాము. మా అత్తగారి ఇంటికి వెళ్ళినాము. నేను అంటున్నాను, మరి దేవుడు నన్ను బాగు చేశాడు, నన్ను స్వస్థపరిచాడు, ఇక కర్నూలుకు వద్దు అని నేను చెప్తా ఉన్నాం. ఆ మహాకృపను బట్టి కర్నూలుకి వెళ్ళిన తర్వాత కూడా దేవుడు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రతి విషయంలో దేవుడు నన్ను కాచి కాపాడుకుంటూ నా జీవితాన్ని రక్షించిన దేవుడు. ఆ రీతిగా దేవుడు మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో నేను రక్షణ తీసుకున్నాను. నామకర్తపు జీవితంలో, విగ్రహారాధన జీవితంలో బ్రతుకుతున్న నా బ్రతుకును మరి మరి ఆత్మీయ తండ్రి బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు మరి సంపూర్ణ రక్షణ తీసుకున్నాడు. నేను ఆల్రెడీ తీసుకున్నాను అని అన్నాను. మరి తీసుకుంటే మరి నీకు శోధన ఉంది అన్నాడు. నిజంగా పాపపు జీవితంలో ఉన్న నా బ్రతుకును మరి దేవుడు మార్చినాడు. సంపూర్ణ రక్షణ క్లాసులకు మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో కూర్చున్నప్పుడు దేవుడు ప్రతి పాపమును ఒప్పించాడండి. ఎక్కడ కూర్చొని తాగేది, మరి పెళ్ళిళ్ళకు డ్యాన్సులు వేసినది, విగ్రహాల వైపు తిరిగినది, నా ఫ్రెండ్స్ వెంట మరి తిరిగినది, ప్రతి పాపము కళ్ళకు కట్టినట్టుగా చూపించినాడు. భయంకరమైన పాపాలు మరి గుండె బయలిపోయింది. ఈ భూమి మీద ఎవరికి తెలియదు అనుకున్నాను, ఎవరు చూడట్లేదు అనుకున్నాను, కానీ నా ప్రభు చూస్తున్నాడని దేవుడు గుండెలు బాదుకున్నానండి. నిజంగా సజీవుడమైన దేవుడు ఆయన, చూచుతున్న దేవుడు, నిజమైన దేవుడు యేసయ్య అని రూఢిగా నమ్మినాను. మూడో రోజు మరి మరి అందరికీ పేర్లు వచ్చినాయి కానీ నాకు పేర్లు రావట్లేదు. నేను అనుకున్నాను నిజంగా ఇంత ఘోర పాపిని కదా, ప్రభువు నన్ను రక్షిస్తాడో లేదో అని నా మనసులో నేను అనుకొని ఒక దిన్నె ఉండేది ఇక్కడ వారకు పట్టుకొని పోతా ఉన్నాను. ఇక ఈ మందిరం నుంచి బయటికి వెళ్తే చనిపోవాలనుకున్నాను. ఎందుకంటే దేవుడు కూడా నాకు రక్షణ ఇవ్వట్లేదు కదా, ఇంత ఘోర పాపిని ఏంది అని రక్షణ తీసుకోవట్లేదు, పేరు కూడా రావట్లేదని అనుకున్నాడు. ఆయన మహాకృపను బట్టి దేవుడు దర్శనము ద్వారా బలిపీఠం ఎదురుగా మరి బైబుల్ తెడుస్తా నాయన, మరి మాట నీ పేరు లూకా అని చూ చూపిస్తా ఉన్నాడు ఏలు పెట్టి ఆ బైబుల్లో.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఆ మ్యారేజ్ అయింది. రెండు వేల పదహారులో మ్యారేజ్ అయింది. రెండు వేల రెండు వేల పదహారులో ఎంగేజ్మెంట్ అయింది. రెండు వేల పదిహేడులో మరి నా మ్యారేజ్ అయింది. మరి గర్భఫలం లేక మరి అనేక విధాలుగా సతమతం అయిపోతున్న మా జీవితాలు మరి మరి ఊర్లో చూస్తే నువ్వు అంత ప్రార్థన చేస్తావు కదా, అంత ప్రార్థనకి వెళ్తావు కదా జెరూసలేం మినిస్ట్రీలో సేమ్ అనిపించేది. ఏదైనా సాక్ష్యం చెప్పుకోవాలంటే వాళ్ళే అనేవారు, సొంత నా సహోదరులే అనేవారు. రండి మినిస్ట్రీకి రండి, మందిరానికి రండి, దేవుడు బాగా చేస్తాడంటే నా అన్న అన్నాడు మరి నాతో, మరి అట్లాంటప్పుడు నీకే పిల్లలు లేరు కదరా, మరి నువ్వెట్లా చెప్తున్నావు అన్నాడు నాతో. చాలా బాధపడినా, ప్రభువా సహాయం చేయి, చెప్పుకోవడానికి కూడా సాక్ష్యం లేదు. నేను అన్నాను, మరణస్థితిలో ఉన్నప్పుడు దేవుడు నన్ను రక్షించాడు, నా జీవితాన్ని బాగు చేశాడు, అది చాలదా అన్నాను. అయినా వినలేదు. నా సహోదరులు అనేక మాటల చేత నన్ను చాలా బాధ పెట్టారు, పక్కవారితో చాలా బాధ పెట్టారు. ఒకటే అనుకున్నాను, ప్రభువా సహాయం చేయి, ఏది ఏదైనప్పటికీ నువ్వు సహాయం చేసే దేవుడవు, మరి ఆత్మచేత గర్భములు తెరిచే దేవుడవు కదయ్యా, నువ్వు సహాయం చేయన్నాను. మరి దేవుడు మహాకృపను బట్టి దేవుడు మరి అజయ్ అన్న మరి కాల్ చేసి మరి ఈ సంవత్సరంలో మరి దేవుడు నువ్వు క్రిస్మస్కు మరి యేసు పుట్టుకకు వచ్చేస్తారన్నప్పుడు కొద్దిగా సంకోచించాను. మరి దేవుని మహాకృపను బట్టి చేస్తామన్నాడు. నేను అనుకున్నాను మరి క్రిస్మస్ రోజే మరి యేసు పుట్టుక చేయాలేమనుకున్నాడు. దేవుడు మహాకృపను బట్టి అది కాదు, కానీ దేవుడు సిస్టర్ ద్వారా ఒక పాటను దేవుడు సిద్ధపరిచేసి అంతకు మునిపే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆత్మీయ తండ్రి బలిపీఠం మీద ఉండి ఈ పాటను సెలెక్ట్ చేయి, ఈ పాటను సెలెక్ట్ చేయి అని పదే పదే దేవుడు నాకు చూపిస్తా ఉన్నాడు. నేను అనుకున్నాను ఏదోలే అనుకున్నా నేను. ఆ పాట కనెక్షన్ దేవుడు, ఆ పాటలో దేవుడు మమ్మల్ని పాలు పొందేటట్లు దేవుడు సహాయం చేశాడు. అది మొదలుకొని మరి మార్చి ఆల్ నైట్ ప్రేయర్లో అమ్మ మరి ఒక పాట విడుదల చేసింది. సిలువరి కలువలో ఆ పాట మరి సిలువను గూర్చిన పాట విడుదల చేసింది. మరి సిలువ ధ్యానం చేసుకున్నప్పుడు దేవుడు ఆ సిలువను చూపిస్తా ఉన్నాడు. ఆ కలవరి సిలువలో ఆయన మేకుల చేత వేరేలాడేటట్టు ఆ సిలువను పదే పదే ఆయనను చూపిస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఒకటే ప్రార్థన చేసుకున్న ఆ రాత్రి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యము నా కొరకే. మరి మరి నువ్వు తంబూరలు సితారాలు ఆగిపోయినావు నీ జీవితాన్ని దేవుడు మరలా నిన్ను లేవనెత్తుతున్నాడు, నీ జీవితాన్ని కడుతున్నాడని దేవుడు ఆత్మీయ తండ్రి ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఆ వాక్యము నీకే చూడు, ఆ వాక్యము నీకే బాగా విను అని దేవుడు నన్ను హెచ్చరిస్తూ ఉన్నాడండి. ఆ రాత్రి మరి ఆల్ నైట్ ప్రేయర్ అయిపోయిన తర్వాత మరి సోమవారం నాడు సోమవారం నాడు దేవుడు ఏకువజామున మూడు గంటలకు ఆత్మీయ తల్లి ద్వారా మాట్లాడుతున్నాడు. లూకా అని పేరు పెట్టి నన్ను పిలుస్తా ఉన్నాడు. లూకా లూకా అని దేవుడు మూడు సార్లు నేను ఏందబ్బా అనుకున్నాడు. దేవుడు నీ జీవితాన్ని కట్టబోతున్నాడు, నిన్ను బాగు చేయబోతున్నాడు, నీ కుటుంబం పట్ల దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడని దేవుడు నాతో మాట్లాడినాడండి.
Praise హల్లెలూయా.
హల్లెలూయా. అదేవిధంగా సిస్టర్ను కూడా పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు.
హల్లెలూయా.
సిస్టర్ జీవితంలో కూడా దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడని నాకు ఒక స్వరం వినబడతా ఉంది. ఆ వినపడిన తర్వాత దేవుని మహాకృపను బట్టి ఎనిమిది సంవత్సరములు గర్భఫలం లేనటువంటి మా జీవితములు, చనిపోవాల్సినటువంటి మా బ్రతుకులు, మరి అప్పుల స్థితిలో, అనారోగ్య పరిస్థితుల్లో, వ్యభిచార స్థితిలో, త్రాగుబడి జీవితంలో, మరి ఇక నా జీవితాన్ని ఎవ్వరు బాగు చేయలేరనుకున్న నా బ్రతుకును దేవుడు ఆయన మహాకృపను బట్టి మరి మూడో రోజు అయిపోయిన తర్వాత ఆల్ నైట్ ప్రేయర్ నాలుగో రోజు మరి ఆత్మీయ తల్లిదండ్రికి ఫోన్ చేశాడు. ఆత్మీయ తల్లి, అమ్మ ఇట్లా పని అంటే సరేనా వెళ్ళండి చెక్ చేయించుకున్నాడు. మరి సిస్టర్ వెళ్ళి చెక్ చేయించుకున్నారు. దేవుడు మహాకృపను బట్టి గర్భఫలాన్ని అనుగ్రహించినాడు. హల్లెలూయా,
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
Amen.
ఆమేన్.
దేవుడు నా జీవితాన్ని బాగు చేసినాడు అంటే ఈ మందిరంలోనే అసలు దేవుడు ఎలా మాట్లాడతాడో నాకు తెలియదు, ఎలా ప్రార్థన చేసుకోవాలో తెలియదు, ఎలా జీవించాలో లోకంలో తెలియదు నా జీవితము. అట్లాంటి నా జీవితం ప్రార్థన అంటే అర్థమైంది, దేవుడు అంటే ఎవరు, ఆయన నీ కొరకు ఏం చేసినాడు స్పష్టంగా దేవుడు ఈ మందిరంలో, ఈ జెరూసలేం మినిస్ట్రీలో ఆయన ప్రేమ అంటే ఏందో నాకు బయలుపరిచిన దేవుడు అండి. నిజంగా నా జీవితాన్ని ఎవరు బాగుపరచు ప్రభు అన్నాడు. ఒకరోజు బలకూడికలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇక్కడ నుంచి మందసము తీసుకెళ్తాడు ప్రతిరోజు. బలకూడికలో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏందయ్యా గర్భఫలం లేదు కదమ్మా, ఎన్ని సంవత్సరాలు నా జీవితం. దేవుడు ఒకటేమన్నా, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు హృదయంలో, నేను నీ జీవితాన్ని బాగు చేస్తా, నీకు గర్భఫలం ఇస్తాను దేవుడు నాతో మాట్లాడాడండి.
Praise the Lord.
మరణ స్థితిలో, అనారోగ్య స్థితిలో దేవుడు నాతో మాట్లాడుతూ నన్ను ధైర్యపరచుకుంటూ నా జీవితాన్ని బాగు చేసుకుంటూ వస్తున్నటువంటి దేవాది దేవునికి ఏ రుణం తీర్చుకోగలేను నేను.
Praise the Lord.
ఆయనను స్తుతించడానికి కూడా యోగ్యత అర్హత లేనటువంటి నా బ్రతుకుడు. మరి పంటల విషయంలో అయితే, అనారోగ్య పరిస్థితి విషయం అయితే, ప్రతి విషయంలో దేవుడు నాతో మాట్లాడుతూ బలపరుచుకుంటూ, ఆత్మీయ తల్లిదండ్రులు మరి సొంత నా సహోదరులు నా బంధువులు నన్ను బలపరచలేదు. కానీ ఆత్మీయ తల్లిదండ్రులు నిజంగా నాకు, నేను అనుకున్నాను, ప్రభువా ఈ ప్రాంతంలో ఈ మందిరము మరి ఆత్మీయ తల్లిదండ్రులు లేకపోయింటే నా జీవితం చనిపోయేది కదయ్యా, మట్టికి మట్టికి కలుసుకపోయేది కదయ్యా, చాలా బాధపడేవాడిని. నిజంగా ఈ భూమి మీద నా కొరకే నువ్వు వచ్చావయ్యా, ఆత్మీయ తల్లిదండ్రులు నా కొరకే ఈ ప్రాంతంలోనికి పంపించావయ్యా అని చాలాసార్లు బాధపడేవాడిని రాత్రుల పూట. నిజంగా అట్లాంటి నా జీవితాన్ని దేవుడు అనుకోలేదు అసలు బొత్తిని నా జీవితం ఇలా మారుతుందని, నా పట్ల దేవుడు ఇలాంటి అద్భుత కార్యాలు చేస్తాడని ఎప్పుడు ఊహించలేదండి. నేను అనుకుంటాను ఇది ఒక కళనేమో అనుకుంటాను, నిజంగా ఒక కళ అనుకుంటున్నాను. ఇది నా నిత్య జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు ఇవి.
Praise the Lord.
సజీవుడైన దేవుడు ఆయన.
నా కొరకు ప్రాణం పెట్టి దేవుడు అన్నాడు, మరి బిడ్డ ఇంకా పాపము చేయొద్దు, ఎన్నటికీ పాపము చేయొద్దు అన్నాడు. ప్రభువా, నీవు నాకు తోడుగా ఉంటే దేన్ని నేను జయిస్తానయ్యా. నీ ఆత్మ నా తోడు ఉండాలయ్యా, నీ ఆత్మ కావాలయ్యా నాకు. రక్షణ తీసుకుని వచ్చిన తర్వాత దేవుడు మరి ఆత్మ కొరకు ఉపవాసం ఉన్నప్పుడు నలభై రోజులు ఆత్మను పొందుకోలేదు. వ్యక్తిగతంగా నలభై రోజులు ఉన్నాను, అప్పుడు పొందుకోలేదు. వ్యక్తిగతంగా మళ్ళీ మూడు రోజులు నీళ్లు లేకుండా అన్నం లేకుండా ఇంటి దగ్గరనే మూడు రోజులు ఉపవాసం ఉన్నానండి. ఆ రాత్రి దేవుడు మరి నాతో బలిపీఠం చుట్టూ మరి ఇంట్లో ఒక బలిపీఠం ఏర్పాటు చేసుకున్నాను. ఆయనను స్తుతించుకుంటూ బలిపీఠం చుట్టూ తిరుగుతున్నప్పుడు ఒక మంట బగ్గని లేచిందండి. ఆ ఇల్లంతా వెలుగు చేత నింపబడింది.
Praise the Lord.
రాత్రి పగలు ఆయనను స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తున్నటువంటి నా జీవితాన్ని దేవుడు నిజంగా నా ప్రార్థనను బట్టి, నా ప్రేమను బట్టి కాదు కానీ ఆత్మీయ యొక్క తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి, సంఘం యొక్క ప్రార్థనను బట్టి దేవుడు నా కొరకు రక్తం కార్చినటువంటి ఆయన విలువను బట్టి ఈ దినముల సజీవ లెక్కలో నిలబడి సాక్ష్యం ఇస్తున్నానంటే దేవుడు ఆయనకే మహిమ కలగాలండి.
దేవునికి స్తోత్రం.
దేవుడి కొద్ది సాక్ష్యము ఘనత మహిమ ప్రభావములు ఆయనకే కలుగునుగాక.